పుండు ఎవరికి పుడుతుంది, ఆ పుండు ఎలా ఉంటుంది, అది ఎంత బాధకరమైంది అనే విషయాన్ని కూడా మనకు ఇదే వేదన బాధ అనుభవించిన పాత నిబంధనలో ఉన్న ఆ యొక్క దేవుని ఉగ్రతను చవిచూచిన ఐగుప్తీయుల ఎడల ఏ విధంగా ప్రభు తన యొక్క ఉగ్రతను కుమ్మరించాడు మనకు వాక్య భాగంలో ఉంది. The first went and poured out his vial upon the earth. అది ఒక మూల కాదండి, సర్వభూమికి నాలుగు దిశలలో ఉన్న నివసించుచు ఉన్న భూమండలం మీద ఉన్న సమస్తమైన వారి మీదికి, ఆ భూమి మీదికి, ఆ చెట్ల మీదికి, సమస్తమైన జంతువుల మీదకి కూడా దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. There fell a noisome, grievous sore upon the men which had the mark of the beast and upon which worshipped his image. ఆ క్రూర మృగమునకు ఎవరైతే దాని ప్రతిమకు ఎవరైతే నమస్కారము చేస్తూ ఉన్నారో ఆ క్రూర మృగము యొక్క ముద్రను, ఆ క్రూర మృగము యొక్క ముద్ర గల వారిని వారికి దాని ప్రతిమకు నమస్కారము చేయు వారికి బాధకరమైన చెడ్డ పుండు పుట్టెను. చాలా క్లియర్గా ఉంది. ఎవరు అనంటే, ఎవరు బాధించబడబోతున్నారంటే దేవుని ఉగ్రతతో సృష్టికర్తను విడిచి సృష్టాన్ని పూజించిన వారు, ఆ యాంటీ క్రైస్ట్ అనే ఆ క్రూర మృగమునకు పేరు. ఈ క్రూర మృగమునకు, వాడి యొక్క ప్రతిమకు, వాడి యొక్క ముద్రకు వారు తల వంచి నమస్కారం చేసి అంగీకరించిన వారు, వారి నొసట్ల యందు కానీ వారి యొక్క చేతి మీద కానీ ఆ యొక్క ముద్రను వేయించుకున్న వారి యొక్క స్థితి ఈ విధంగా ఉండబోతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క మొదటి దూత తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ ముద్ర ఆ క్రూర మృగం యొక్క